Mahalaya Amavasya, దీనినే పితృ అమావాస్య అని కూడా పిలుస్తుంటారు. ఇది ఆదివారం రోజున వచ్చిందండి. అత్యంత శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజు మన ఇంటి పిల్లలకు కాస్తంత ఉప్పు ఇంకా ఎండుమిరపకాయలతో దిష్టిని తీయడం ద్వారా విశేషమైన ఫలితం ఉంటుంది. ప్రతిసారిలా కాకుండా ఈ మహాలయ అమావాస్య రోజున ఉప్పు ఎండుమిరపకాయలతో పాటు కాస్తంత నల్ల నువ్వులను కూడా తీసుకొని పిల్లలకు దిష్టిని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పాడవేయండి. దీనికోసం పిల్లలను ప్రధాన సింహద్వారం వద్ద నుంచోపెట్టండి. మీకు ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఎంతమంది పిల్లలున్నా కూడా ఒకరి తర్వాత ఒకరు, ముందుగా పెద్దవారికి తర్వాత చిన్నవారికి ఇలా దిష్టిని తీయండి. దీనిని మీరు ఆదివారం రోజున సూర్యాస్తమయం అయిన తర్వాత చేయాలండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు ఉన్నటువంటి అపమృత్యు దోషాలు, ఎటువంటి పితృదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా పితృదేవతల యొక్క ఆశీస్సులు మనపై ఉంటే మనకు భవిష్యత్తులో జరగబోయే ఎలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా పితృదేవతలు కాపాడుతారు. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఇలా దిష్టిని తీస్తే విశేషమైన ఫలితం ఉంటుంది.